హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhanu kitchen and weight loss vlogs అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే గురువారం రోజు తీసిన వీడియో అండి. ఇంకా గురి గురువారం అంటే ఒక ప్రత్యేకమైన రోజు అని చెప్పొచ్చు నాకైతే. ఎందుకంటే నాకు చాలా ఇష్టము, నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఆ రోజు ఈ వీడియోలో మీకు ప్రత్యేకమైన వంటలు కూడా చూపిస్తానండి. అలాగే మా పిల్లల లంచ్ బాక్స్ కోసము ఒక హెల్దీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. అలాగే నేను ఈరోజు తీసుకుంటున్న ప్లాన్, డైట్ ప్లాన్ ఏంటో కూడా మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేశానండి. గుత్తి వంకాయ కర్రీ అయితే చేసి చూపిస్తాను. ఒకవేళ మీ అందరికీ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మిగతా వీడియోస్ కూడా చూడండి, చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నా. ఇంకా బెండకాయ అయితే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈజీగా సింపుల్గా రెడీ అయితే రెసిపీ లంచ్ బాక్స్లోకి చేసుకొని పెట్టుకోవాలండి. ఇలాంటివి మనము పిల్లలకి లంచ్ బాక్సులు చేసేవి ఒక ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకొని ఉండాలండి. అంటే మనం ముందు రోజే మనము ప్లాన్ అనేది వేసుకోవాలి, రేపు మార్నింగ్ పిల్లలకి ఏం పెట్టాలనేది. అలా చేయడం వల్ల ఇంకా లేచిన తర్వాత వెంటనే మనము ఏం ప్లాన్ వేసుకున్నామో అది చకచకా చేసుకోవచ్చండి. ఇంక ఇందులో అయితే బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నా, సింపుల్గా అయితే వేస్తున్నానండి, అంత పెద్దగా ఏం చేయట్లేదు. ఎందుకంటే మనము ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసినా పిల్లలు ఎక్కువ తినరండి. అంటే స్కూల్లో వాళ్ళు ఇష్టంగా తినాలంటే సింపుల్గా హెల్తీగా చేస్తే తింటారు. కొంచెం ఉప్పు కారం అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి. ఇక్కడైతే బెండకాయ అయితే ఫ్రై చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా పెట్టేశాను. నేనైతే ఇక్కడ అన్నం కొంచెం పెట్టేసి కర్రీ అయితే కొంచెం ఒత్తుగానే పెడతాను, ఎందుకంటే ఉప్పు కారం కొంచెం తక్కువనే వేస్తాను కాబట్టి కర్రీ ఎక్కువ తింటే పిల్లలకు హెల్తీగా ఉంటుంది. అలాగే ఇది బెండకాయ అంటే ఎవరికైనా ఏ పిల్లలకైనా చాలా ఇష్టంగానే తింటారు. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. మ్యాక్సిమం వారానికి రెండు సార్లు అయితే నేను బెండకాయ ఫ్రై అయితే చేసి పెడతాను. అలాగే ఇంకా బెండకాయ కూడా తినాల తింటే పిల్లలకి మైండ్ అంటే మెమరీ కొంచెం బాగుంటుందని చెప్పేసి కూడా అంటారు కదా. అందుకే నేనైతే మ్యాక్సిమం వీక్లీ టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా బెండకాయ ఫ్రై అయితే చేసి పెడతానండి. ఇంకా పప్పులు చేద్దామంటే అంటే చాలామంది పప్పు చేస్తారు, కానీ మా పిల్లలు ఎందుకో పప్పును ఎక్కువ ఇష్టంగా తినరండి. ఎప్పుడు పప్పు చేసినా కూడా మమ్మీ ఇంకోసారి పప్పు పెట్టకని చెప్పేసి అంటారు. ఎక్కువగా నేనైతే ఈజీగా అయిపోయే వంటలు అయితే పిల్లలకైతే చేసి పెడతాను. లెమన్ రైస్ కానీ, ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ, పొటాటో ఫ్రైడ్ రైస్ కానీ, ఇట్లా ఫ్రైడ్ రైస్లు ఎక్కువ పెట్టడము, టమాటా రైస్ కానీ, మిల్ మేకర్ రైస్ కానీ. ఇంకా పిల్లలకి మిల్ మేకర్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి.
అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేసి పిల్లల్ని అయితే పంపించేశాను. ఇంకా ఇక్కడ గురువారం రోజు కదా, ఇంకా నా పూజ అయితే సింపుల్గా అయితే చేసేసాను. చెప్పాలంటే పువ్వులు అయితే దొరకట్లేదండి. కింద వెళ్ళి చూద్దామంటే ఇంకా ఆ రోజు కొంచెం లేట్ అయిందండి నాకు. అంటే పిల్లలకి పిల్లలు మా బెడ్ కింద మొత్తం పేపర్లన్నీ పడేసారు. ఆ బెడ్ అనేది చాలా వెయిట్ ఉంటుంది. ఇంకా మా సారు నేను దాన్ని జరిపి దాని కింద చెత్త అంతా తీసి మొత్తం ఇల్లంతా ఊడ్చేయడం, ఊడవడం, తుడవడం, గిన్నెలన్నీ తోమడం ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకే ఇంకా పూజను నేను లేటుగానే చేశాను. గురువారం రోజు ట్వెల్వ్ వరకైనా నేను పూజ చేస్తాను, ఎందుకంటే మధ్యాహ్నం పూజ ఉంటుంది కదా దేవునికి. అట్లా నేను ట్వెల్వ్ వరకైనా ఒక్కొక్కసారి కావాలనే మధ్యాహ్నం పూజ వరకు అయితే ఆగి పూజ చేస్తానండి. అప్పటి వరకు అయితే ఏమీ తినను ఇంకా పూజ అయ్యేంతవరకు. ఇంకా ఈరోజు అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే నేనైతే పన్నెండు పన్నెండున్నరకైతే తింటున్నా, ఎందుకంటే ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా అన్నం తినాం అంటే ఫాస్టింగ్ ఇద్దామని చెప్పేసి ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అట్లా నిన్న బుధవారం మార్కెట్కి వెళ్ళినప్పుడు స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చిన. ఇంకా హెల్త్కి మంచిది కదా, కార్న్స్ మంచివి కదా అని చెప్పేసి స్వీట్ కార్న్స్ అయితే తీసుకొచ్చిన. ఇంక ఇవైతే ఇప్పుడు ఉడకబెట్టేసుకొని అయితే తిందామని చెప్పి ఇక్కడైతే అవంతా పొట్టు అయితే తీస్తున్నానండి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత అయితే నాకు ఆ రోజంతా చాలా మనశ్శాంతిగా ఉంటుందండి, ప్రశాంతంగా కూడా ఉంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అగరబత్తుల స్మెల్ అంతా ఇల్లంతా నిండుకొని ఉంటుంది. నేను కొంచెం ఎక్కువనే పెడతా అగరబత్తులు. నాకు ఆ గురువారం కానీ శనివారం అంటే నేను దీపం ముట్టించిన రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత పని అయినా కూడా అంత ఎక్కువ ఇబ్బంది అనిపించదు. ఆ రోజైతే గురువారం రోజైతే చాలా ఇబ్బంది అనిపించింది, అంటే పని ఎక్కువైంది. అంటే మా బెడ్ చాలా బరువు ఉంటుందండి, అది అటు ఇటు జరిపేసరికి మస్తు అలసిపోయినాము ఇద్దరము. కానీ ఇంకా పూజ చేసుకున్న తర్వాత కొంచెం మంచిగా అనిపించింది, మంచిగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఆకలి కూడా వేసిందండి నాకు, అందుకే రెండు రెండు అయితే ఇంకా ఉడకబెట్టేస్తున్నా ఇక్కడ. అయితే ఉప్పు ఏం చేస్తున్నా అంటే నిన్న మొన్న మటన్ కర్రీ ఉండే కదా ఇంట్లో, ఇంకా ఉప్పుది బా అది బాక్స్ ఉంటుంది కదా, ఇంకా అందులో అటు ఇటు అవుద్ది ఆ నాన్ వెజ్ అంతా అందులో ఉన్నదేమో అని చెప్పేసి కవర్లో అయితే వాడుతున్నా అండి. అంటే సీల్ తీసాను, బాక్స్లో వేసుకున్నా, కానీ బాక్స్లో ఇంకా నాన్ వెజ్ వంట వంట చేసినప్పుడు ఎంతైనా కొంచెము అంటుద్ది, అంటే అందులో పడుతుంది కదా, అందుకే ఎందుకో చేతులు మనము కర్రీ కలపడం కానీ దానివల్ల అదంతా అంటుద్ది అని చెప్పేసి నేను వేరే కవర్లో ఉన్నదైతే వాడుతున్నా. ఇక్కడైతే నేను <clears throat> వంకాయలు అయితే తీసుకుంటున్నా. ఈరోజు కర్రీ అయితే వంకాయ చేస్తున్నా, గుత్తి వంకాయలు. గుత్తి వంకాయలు అయితే బాక్స్లో నుంచి అయితే తీస్తున్నానండి. అయితే ఈ బాక్స్లో చూడండి, నేను గుత్తి వంకాయలు అంటే మార్నింగ్ పిల్లలకి బెండకాయ ఫ్రై చేసిన కదా, అసలు ఈ బాక్స్ అనేది చూడలేదు నేను అసలు. ఇంగో ఇక్కడ బెండకాయలు అయితే మిగిలిపోయినాయి, ఇవి పర్లేదండి, మంచిగా పులుసు అయితే పెట్టేసుకుంటాను. నాకు చాలా ఇష్టం బెండకాయ పులుసు. అందుకే అనుకున్నా పొద్దున పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడే అనుకున్నా పులుసు బెండకాయ పులుసు చేయాలా అని. కానీ పిల్లలు మరి ఒకవేళ స్కూల్లో తినకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, మళ్ళీ బాక్స్ అంతా రిటర్న్ పట్టుకొస్తారని చెప్పేసి నేనైతే ఇంకా ఫ్రై అయితే చేసిన. ఇంకా నేను అనుకున్నా కదా, అందుకే కావచ్చు అందులో మిగిలిపోయినట్టున్నాయి. ఇంకా వాటిని కూడా నేను శనివారం నేను అన్నం తింటా కదా మళ్ళీ, అంటే నేను వీక్లీ టూ టైమ్స్ మాత్రమే, అది కూడా ఫాస్టింగ్ కాబట్టి గురువారము శనివారం మాత్రమే అన్నం తిన తిందామని అయితే అనుకుంటున్నాను కదా. అయితే ఇంకా శనివారం రోజైతే నేను ఫాస్టింగ్లోకి నా ఒక్క పొద్దు కోసం అయితే బెండకాయ పులుసు చేసుకుంటానండి. నేను చాలా నాకు మస్తు ఇష్టం అండి బెండకాయ పులుసు. నేను అది చేసేది మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా గుత్తి వంకాయ అయితే చేస్తున్నా. నేనైతే దీనికోసము మసాలాలు అన్నీ అండి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, బగారా పువ్వు, అలాగే యాలకులు అయిపోయింది కదా, ఇట్లా ఇవన్నీ వేసుకు కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా పల్లీలతోటి వేయించుకొని మంచిగా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. తర్వాత ఇక్కడ ఇవి కూడా అంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా కొంచెం నూనెలో వేయించి మంచిగా వేగాలి. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్లోకి రావాలండి కర్రీ, బాగా చాలా టేస్ట్ ఉంటుందండి ఇట్లా చేసుకోండి. అలాగే ఇందులో మనం గ్రేవీ కోసం అయితే కొంచెము జీడిపప్పు అయితే వేసేసుకున్నా. ఇక్కడ చూడండి, నేనైతే అవన్నీ మిక్సీ పట్టేసుకొని వాటితో పాటు వీటిని కూడా మిక్సీ పడదామని చెప్పి అయితే వేయించుకున్నా. చూడండి ఎంత బ్రౌన్గా వేయించుకున్నానో. ఇట్లా వేయించుకొని ఒకసారి చూడండి, ఈ కర్రీని ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుందండి, మంచిగా కుదిరింది నాకైతే ఈసారి. నేను ఎప్పుడు చేయలేదు, ఇవాళనే అసలు కొత్తగా నా స్టైల్లో ఇది, నేనైతే ఎక్కడ చూడలేదు కూడా, నేనే ట్రై చేసిన ఈసారి ఫస్ట్ ఎట్లుంటుందని. ఫస్ట్ అయితే పల్లీలు అవన్నీ అయితే వేయించుకొని తర్వాత ఇంకా లవంగాలు అవన్నీ మసాలాలన్నీ వేయించుకొని వాటితో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం ఎంత వేసుకుంటున్నామో అంటే కొంచెము కొంచెం ఎండు కారం కూడా వేసుకోవాలి. అంటే మీ కారానికి తగ్గట్టు కొన్ని పచ్చిమిర్చి, కొంచెం ఎండు కారం వేసుకోవాలి. అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టేసుకున్నా. అందులో నేను కొంచెము కొన్ని జీడిపప్పు కూడా వేసేసుకొని ఇంకా వేసేసుకున్నా. తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇంకా ఇంకా ఆకలి అవుతుందండి, పన్నెండున్నర ఆ టైం అవుతుంది. పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఒక టీ మార్నింగ్ అయితే టీ తాగేసిన, ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా రెండిట్లలో ఒకటి మా మామయ్యకి ఇచ్చేసి ఇంకొకటి అయితే నేనైతే తింటున్నా. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. మా సార్ అయితే ఇంకా ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, అంటే రామగుండంలో ఏదో ట్రైనింగ్ లాగా ఎగ్జామ్ అని అన్నారు కదా, దానికైతే వెళ్ళిండు. ఇంకా ఈవినింగ్ వస్తా అన్నారు, లంచ్ టైం వరకు అయితే వచ్చిండ్రండి తను. ఇంకా నేనైతే తినుకుంటూ ఇంకా మరి మళ్ళీ మా సార్ వచ్చే వరకు లంచ్ అయితే మొత్తం ప్రిపేర్ కావాలని చెప్పేసి ఇంకా తినుకుంటూ నేనైతే కర్రీ అయితే చేస్తున్నా. చూడండి బ్యాక్ పెయిన్ అయితే వస్తుందండి, ఎందుకంటే ఈరోజు పని ఎక్కువైంది చాలా. ఆ బెడ్ అటు ఇటు జరిపేసరికి నాకు అసలు చాలా పెయిన్ అయితే ఎక్కువైందండి ఇవాళ. కాళ్ళు అయితే విపరీతంగా మడమలు అయితే మస్తు నొచ్చినాయి అసలు కర్రీ చేసేంతలోపు. అసలు పని బాగుండే అండి ఇవాళ, అసలు తెలియలేదు కానీ చాలా పని ఉండే.
కొంచెం నా గొంతు అయితే ఈరోజు కొంచెము దుమ్ము వల్ల కొంచెము ఇది మారిపోయిందండి, అంత దగ్గర పడ్డది. ఎందుకంటే బాగా దుమ్ము వెళ్ళింది బెడ్ కింద. ఇంకా మార్నింగ్ నుండి కొంచెము దగ్గు వస్తుంది, అంత దగ్గర పడ్డదండి గొంతు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడైతే ఇంకా అది మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, తర్వాత నూనె వేసుకొని నూనెలో నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. నేను గుత్తి వంకాయలు చేస్తున్నా కానీ మరీ మొత్తం కాయ కాయ అయితే ఉంచలేదు, ఎందుకంటే మా పిల్లలు అట్లా కాయలాగా ఉంచితే లోపల కొంచెం ఉడకకపోతే తినరండి. ఇట్లా వక్కలు వక్కలు చేసుకొని మనము ఫ్రై చేసుకోవచ్చు. మంచి ఉప్పు కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు కర్రీ ఈ ప్రాసెస్లో చేయండి. నేను ఈరోజు పెట్టిన వీడియో ఇది. ఈ వీడియో చూస్తూ మీరు ఒకవేళ ట్రై చేసి చెప్పండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరింది అనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఒకసారి కలుపుకొని తినండి, ఎంత బాగుందో అసలు నాకైతే. ఇంకా చెప్పాలంటే ఇది అన్నంలోకి బాగుంటుందండి. ఇంకా గుత్తి వంకాయ కర్రీ చేసుకున్నప్పుడు బగారా రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు ఏ నాన్ వెజ్ కూడా పనిచేయదు. ఈసారి నేను మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను. అంటే నెక్స్ట్ మళ్ళీ మార్కెట్కి వెళ్ళినప్పుడు వంకాయలు తెచ్చుకొని ఇంకా బగారా అలాగే గుత్తి వంకాయ అయితే కర్రీ చేసి అయితే మీకు చూపిస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేనైతే మంచిగా ఫ్రై చేసుకొని పెట్టేసుకుంటున్నా. ఇంకా నూనె వేడైన తర్వాత అంటే ఆ వక్కలు తీసేసి అంటే వంకాయ వక్కలు తీసేసి తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తాలింపుకి నేను ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నా, అందులో ఉల్లిపాయలు వేసిన, కానీ తాలింపుకి కొన్ని ఉల్లిపాయలు ఉంటే బాగుంటుందని చెప్పి ఉల్లిపాయలు అయితే వేసేసుకొని ఉల్లిపాయలు వేగిన వేయడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా ఉప్పు కర్రీకి ఎంత సరిపోద్దో మధ్య మధ్యలో వేసుకుంటూ ఉండాలండి. ఇంకా ఇక్కడైతే పసుపు అయితే వేసుకుంటున్నా. పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎంతైనా అల్లం వెల్లుల్లి పేస్టు వేగకపోతే కర్రీ అంత టేస్ట్ అంతా వెరైటీగా ఓన్లీ అల్లం అల్లం అంత ఎల్లిపాయల ఫ్లేవర్ వస్తుంది. అందుకే అల్లం వెల్లుల్లి పేస్టు నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో చూడండి, నేనైతే ఇంతకుముందు పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా, అలాగే ఇప్పుడు కర్రీలో కర్రీ చేసేటప్పుడు అయితే ఈ విధంగా ఎండు ఎండు మిరపపొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇంకా టమాటాలు అయితే చిన్న స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను అయితే సన్నంగా అట్లా కట్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి కర్రీ చేయండి. ఒక రెండు నిమిషాలలోనే టమాటాలు అన్నీ మెత్తగా అయిపోతాయి, చాలా బాగుంటుంది. ఇక చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత నేను చూస్తే మంచిగా ఉడికిపోయింది. ఇంకా మళ్ళీ అంటే నేను ఇట్లనే హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంటే టమాటా అన్నీ గుజ్జు అయ్యేంత వరకు అయితే మంచిగా కలుపుతూనే ఉన్నానండి.
తర్వాత నేను ఇక్కడ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, పల్లీలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అంటే గరం మసాలాలు అన్నీ కలిపి, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్, జీడిపప్పు పేస్ట్ ఇవన్నీ కూడా కలిపి పెట్టే మిక్సీ పట్టే పెట్టేసుకున్నాను కదా. ఇంకా దీన్ని అయితే ఇందులో వేసేసుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు అయితే మనము ఫ్రై ఉంచుకోవాలి. అంతలోపు అంతవరకు మనము అందులో వంకాయ ముక్కలు అయితే వేసుకోకూడదు. ఇంకా చూడండి, ఇంకా ఆయిల్ అంతా వచ్చింది. కొంచెం అడుగు కూడా నాకు అడుగంటిందండి. ఎందుకంటే నేను అసలు తప్పు ఏం చేశానంటే ఇందులో పెద్ద గ్యాస్ పై దానిపైన పెట్టానండి. అట్లా చిన్నగా మంట పెట్టి, చిన్న మంట పెట్టి మనము మూత పెట్టేస్తే అసలు కింద కొంచెం కింద కింద కొంచెం కూడా అంటుకోదండి. ఇంకా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా నేను ఇందులో మసాలా అయితే ఇంకా వేరే ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను మసాలా పొడి తయారు చేసుకున్నప్పుడే అందులోనే అన్ని గరం మసాలాలు అయితే వేసుకున్నాను కదా, అందుకే నేను ఇంకా మసాలాలు అయితే ఏం వేయట్లేదు. ఎక్కువ మసాలాల వల్ల కడుపులో మంట కూడా వస్తుంది కదా, అందుకే ఇంకా ఏ మసాలా వేయకుండా కొన్ని వాటర్ అయితే వేసి, ఇంకా చెప్పాలంటే ఇందులో కొత్తిమీర అయితే లేదండి. ఇంకా చూడండి, ఉప్పు కూడా నేను అడ్జస్ట్ చేస్తున్నా. కొంచెం కొంచెం మధ్యలో వేసుకుంటే ఏమవుతుందంటే మనకు కరెక్ట్గా సెట్ అవుద్ది. ఇంకా ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది, మంచిగా ఉడికేసిందండి. అది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఎంత టేస్ట్ ఉందంటే నేను ఇన్నిసార్లు చెప్తున్నా కదా, ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ఇంకా ఇదైతే నా లంచ్లోకి నేను ఈరోజైతే గుత్తి వంకాయ అలాగే అన్నం అయితే తినేసానండి. ఇంకా టేస్ట్ని అయితే మా సార్ని చూడమని అయితే చెప్పాను. అంటే నా ప్లేట్లో నేను వేసేసుకొని ఇంకా తన కోసం అయితే వేసిన, తనని కొంచెము టేస్ట్ చూడమని అయితే చెప్తున్నానండి.
పదకొండు వేసుకుంటే దాంట్లో
ఇక్కడ
పదకొండు వేసుకుంటే దాంట్లో
బాగుందని చెప్పారు. ఈరోజు నా వంటల వెనుక ఉన్న ప్రేమను మీరు ఫీల్ అయ్యారా? మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ వంటకం అయితే బాగా ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?